నిన్న లోకేష్ గారు విశాఖపట్నం పర్యటనలో ఓ మాట అన్నాడు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అసలు దాని ఊసే లేదు, అది కేవలం సాక్షిలో వార్తలు రాస్తా ఉన్నారు, సాక్షి పేపర్ చదివితే ఆరోగ్యానికి హానికరం, వైసీపీ అనేది అసలు పట్టించుకోవద్దు, ప్రైవేటీకరణ కోసం చంద్రబాబు నాయుడు గారు ఆపటానికి నిర్మలా సీతారామన్ గారికి ఫోన్ చేసి ఐదు వందల కోట్ల రూపాయలు డబ్బులు కావాలి, ఇమీడియట్లో మా ఫండింగ్ వస్తే మేము స్టీల్ ప్లాంట్ ముందు కొనసాగిస్తాం ఇది ఇది అని చెప్పి లోకేష్ గారు ఒక చాలాసేపు చెప్పాడు ఆ మాట. అబ్బో, స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల కంటే కూడా లోకేష్ గారికి ఎక్కువ తెలుసు. లోకేష్ గారు చెప్పిందే స్టీల్ ప్లాంట్ ఇప్పుడు ప్రైవేటీకరణ లేదు అని అందరం ఇప్పుడు భావిద్దాం. ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చరిత్రలో అతిపెద్ద నిర్ణయం, ఓ రకంగా గందరగోళం అయ్యే నిర్ణయం. ఏం జరిగింది తెలుసా? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో నాలుగు వేల మంది కార్మికుల్ని వేటు వేయటం జరిగింది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు నాలుగు వేల మంది పైన ఒకేసారి వేటు. ఒక పక్క స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కావదు, అవ్వదు, అది ఇది అంటారు. మరి ఇప్పుడు ఆ ఉద్యోగుల్ని ఎందుకు తొలగించారు? విశాఖపట్నంలోని గాజువాక ప్రాంతానికి చెందినటువంటి ఆ ప్రాంతంలో ఉన్న స్టీల్ ప్లాంట్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి ముప్పై రెండు మంది బలిదానాలు ఏర్పడింది. అది ఆంధ్రప్రదేశ్ యొక్క ఆత్మ లాంటిది, మన ఆత్మగౌరవానికి సంబంధించిందని చెప్పి గౌరవనీయ ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారుగా. మరి ఇప్పుడు నాలుగు వేల మంది ఉద్యోగుల్ని పూర్తి స్థాయిలో ఒక్క పెన్ పెన్ సంతకంతో మొత్తం తీసేశారు. స్టీల్ సెక్రటరీ ఆదేశాలతోటి ఒకేసారి నాలుగు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని తీసి పక్కన పడేయడంతో దీనికి ఇప్పుడు ఏ రకంగా మనం ఆలోచించవచ్చు? మీరు చెప్పండి, ఏ రకంగా మనం ఇప్పుడు ఆలోచించాలి? ఆ నాలుగు వేల కుటుంబాల పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏ రకంగా బతకాలి? అంటే మీరు చెప్పే మాటలు డొల్లతనాలు, డొల్ల మాటలు. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మొన్న ప్రెస్ మీట్లు అన్నాడు, మన ఆత్మగౌరవం ఆత్మగౌరవం అని చెప్పి రోజు దాన్ని నెత్తినేసుకుంటే మనం నష్టపోతూ ఉంటాం, ఉపయోగం లేదు, ఎన్నిసార్లు మనం దాన్ని పుషప్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం, అది ఇంకా నష్టాల్లో ఉంది, దాన్ని అమ్మేయటమే కరెక్ట్ అనే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ మధ్య మాట్లాడారు. స్టీల్ ప్లాంట్ వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, పొర్రపాటున కూటమి కూటమి ప్రభుత్వం వచ్చినా, కూటమి ప్ర ప్రభుత్వాన్ని మీరు ఓట్లు వేసినా వాళ్ళు స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ చేస్తారు, దయచేసి నన్ను నమ్మండి, వద్దు, చెయ్యొద్దు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నా కాబట్టి ఇది ఆగిపోయింది అని చెప్పన్నారు. కానీ గాజువాక తొంభై ఒక్క వేల మెజార్టీ పల్లా శ్రీనివాసరావు గారికి, కూటమి అభ్యర్థిగా నిల్చున్నటువంటి వ్యక్తి. స్టీల్ ప్లాంట్ వాళ్ళు అంతలావని తెలుగుదేశం కూటమిని నమ్మారు. ఇప్పుడు వాళ్ళందరూ కలిసి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి అందరూ ఏదైతే ఈ బీజేపీ, జనసేన వీళ్ళందరూ కలిసి స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకి షాకుల మీద షాకులు ఇస్తూ ఉన్నారు. ఒకేసారి నాలుగు వేల మందిని ఒకసారి తీసేటువంటి పెద్ద విషయం స్టీల్ ప్లాంట్ చరిత్రలోనే.